2022లో వరదలు వచ్చినప్పుడు మోటార్లు ఆన్ చేయాలని రైతులు kondaveetivagu ఎత్తిపోతల పథకం వద్ద ఆందోళన సైతం నిర్వహించారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. రాజకీయాల కోసం రైతుల జీవితాలతో, రాజధానితో ఆడుకోకూడదు కదా. స్థానిక ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ నుంచి ఆలస్యంగా సూచనలు రావడంలో కుట్రకోణం ఉందని రైతు సంఘం నేతలు ఆరోపణలు చేశారు. సమయానికి తూటాకు అడ్డుకట్టలను తొలగించుకుంటే kondaveetivagu ఎత్తిపోతల పథకం వద్దకు వరద ప్రవాహం నిరాటంకంగా వచ్చి, అలాగే ఇంజన్లను సకాలంలో ఆన్ చేసి ఉండి ఉంటే 2022లో 3000 ఎకరాలు నీట మునిగేదే కాదని రైతులు పేర్కొంటున్నారు.
ఎందుకంటే దురదృష్టవశాత్తు ఇక్కడ అదృష్టం, రైతుల అదృష్టం, మరి దేవుడి అదృష్టం, మా అదృష్టం తెలియదు కానీ kondaveetivagu విపరీతంగా ఈ మధ్య కంటే వరదలు వరదలు వచ్చి బోలెడు మునిగిపోయింది. అదే వాన వరదలు బాగా వస్తే మట్టుకి పొలాలు, మా కామ్రేడ్స్ చెప్పినట్టు ఈ పొలాలు పైగా undavalli ఊరు కూడా మునిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి దయించి ప్రభుత్వం వారు, మేము undavalli రైతు సంఘం తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. మరి దీనికి kondaveetivagu మరి ఇలా మా వాళ్ళు చెప్పారు, మరి ఇక్కడ ఒక లిఫ్ట్ ఒకటి కట్టారు గత ప్రభుత్వంలో, అది అట్టాగే తుప్పు పట్టిపోతుంది. అలాగే undavalli రైతు పొలాలు మొత్తం కూడా దీని మీద ఈ kondaveetivagu మీద లిఫ్ట్ ఇరిగేషన్ 1955లో లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది. దాని మీదట ఇక్కడ దాదాపు 300 ఎకరం సాగుపడుతుంది. అది కూడా పాడుపడే పరిస్థితి ఉత్పన్నమైంది. కాబట్టి దయచేసి మీరు వెంటనే స్పందించి మేము కూడా మీ రైతు సంఘం తరఫున కానీ పార్టీ తరఫున కూడా మీకు మెమోరాండం ఇస్తాం. ఆ మెమోరాండం స్పందించి మరి స్కీములో కూడా ఈ మొత్తం ఈ అర్జెంటుగా ఈ kondaveetivagu మరి తూటుకోవడం అంతా కూడా తొలగించి మరి రైతులను ఆదుకోవాలి.